అందరికీ నమస్కారం. సో ఈరోజు నా వెర్షన్లో, నా విజన్లో Pushpa 2కి సంబంధించి ఏదైతే బయట ప్రచారం నడుస్తూ ఉందో దాని గురించి నాకు వీలైనంత వరకు మీ అందరికీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మరి ఆ క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ఏమన్నా తప్పులుంటే పెద్ద మనసు చేసుకుని క్షమించండి, ఎవరినన్నా నొప్పించుంటే మన్నిస్తారని ఆశిస్తూ ముందుకు వెళ్దాం. బయట జరుగుతున్న ప్రచారం Pushpa 2కి సంబంధించి అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీ తొక్కేస్తుంది లేదా తొక్కేసింది, మెగా అభిమానులు ALLU ARJUN Pushpa 2 cinema చూడడానికి విముఖత చూపుతున్నారు, ఆ సినిమాకి వెళ్ళాలనుకోవట్లేదు, అందుకే ఆ ఎఫెక్టు సినిమా టికెట్ల మీద పడి అనుకున్న స్థాయిలో టికెట్లు అనేవి అమ్ముడు పోవట్లేదు అనేది ప్రచారం నడుస్తూ ఉంది. ఆ ప్రచారం ఏ స్థాయికి చేరిందంటే ఈవెన్ మైత్రి అధినేతలు కూడా, మైత్రి మూవీస్ అధినేతలు CHIRANJEEVI గారి దగ్గరికి వెళ్ళినట్టు ఆయనతో మరి ఇక్కడ ఏదైతే ప్రచారం నడుస్తుందో దానివల్ల సినిమా మీద ఎఫెక్ట్ పడేలాగుంది, మీరు ఒక మాట చెప్పండి అని చెప్పి ఆయన అడిగినట్లు, ఆయన దానికి మరి ఏం మాట్లాడారో మనకైతే తెలీదు, బట్ ఈ విధంగా అయితే బయట ప్రచారం నడుస్తుంది. అంట అనే పదం ఉంది చూసారా, ఇది ఎంత ప్రమాదకరం అంటే మన కళ్ళతో మనం చూడం, మన చెవులతో మనం వినం, అయినా ఎవరో ఏదో చెప్పారని చెప్పి పలానా వాళ్ళు అది చేశారంట కదా, లేదా ఇది చేశారంట కదా ఈ అనే మాట ఏదైతే ఉందో అది పచ్చి బూతండి నా దృష్టిలో. నిజంగా ఒకే కుటుంబంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాళ్ళండి వాళ్ళు. RAMCHARAN ఏ విధంగా అయితే CHIRANJEEVI నీళ్ళలో పెరిగి పెద్ద అయ్యాడో, ఈరోజు ఈ స్థాయికి వచ్చాడో, ALLU ARJUN కూడా అంతే కదా. మేబీ ఎవరైతే సురేఖ గారి కడుపున పుట్టకపోయి ఉండొచ్చు ALLU ARJUN గారు, కానీ RAMCHARAN కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ గతంలో CHIRANJEEVI గారు అల్లు అర్జున్కి ఇచ్చేవారు. మనం చూసాం, డాడీ సినిమాలో కావచ్చు, మరొక సినిమాలో ఆయన నటించిన ఈ అంశాలు చూసాం. మరి అంత సపోర్ట్ ఇచ్చిన CHIRANJEEVI గారు ఈరోజు ALLU ARJUN గారిని ఎందుకు తొక్కేయాలని చూస్తారు? రాజకీయ నాయకుల సంబంధం ఏముంది? రాజకీయ పార్టీ నాయకులు ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు నాకు అర్థం కాదు. ఒక మాజీ మంత్రి వచ్చి మాట్లాడతాడు, తన శాఖ గురించి గతంలో ఏ రోజు మాట్లాడిన వ్యక్తి, సినిమాల గురించే ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టే వ్యక్తి ఈరోజు మరోసారి సినిమాల గురించే మాట్లాడుతూ ఉన్నాడు. అతన్ని తొక్కాలని చూస్తూ ఉన్నారు. ఎవరు తొక్కాలని చూస్తారు సార్ నాకు అర్థం కాదు. మేబీ తొక్కాలే గిక్కాలన్న ఆలోచన విధానం ఎవరికైనా ఉంటే అది కేవలం వైసీపీ పార్టీకి, ఆ పార్టీ అధినేతకి, ఆ పార్టీలో ఉన్న నాయకులకే ఉండొచ్చు. కూటమి పార్టీలో ఉన్న నాయకులకి ఆలోచన ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. మేబీ ఇక్కడ నేను మాట్లాడే విధానం కేవలం రాజకీయంగా మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. రాజకీయంగా నేను మాట్లాడలేదండి, దాన్ని రాజకీయంగా రాజకీయం చేసింది వైసీపీ పార్టీ నాయకులు అనేది ఇక్కడ మీరు అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పటికే Pushpa 2కి సంబంధించిన ప్రీ రిలీజ్ సేల్స్ ఏదైతే టికెట్స్ సేల్స్ ఉన్నాయో తారాస్థాయికి అందుకున్నాయి. ఇంకా ఎవరు ఆపుతారు? ఎవరు చూడకుండా ఉంటారు? నాకు తెలిసినంత వరకు మెగా అభిమానులు కావచ్చు, అల్లు అభిమానులు అనే ఈ రెండు టాపిక్లు వేరువేరు కాదండి. మెగా అభిమానులన్నా అల్లు అభిమానులన్నా ఒకటే. ఆ కుటుంబం నుంచి ఎంతమంది హీరోలు అయితే వచ్చారో ఆ అంతమంది హీరోలు ఒకటే. మరి అలాంటప్పుడు వాళ్ళలో వాళ్ళకి ఎందుకు విభేదాలు వస్తాయి? ఈ టాపిక్ ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. గతంలో మనం చూసాము నందమూరి కుటుంబంలో ఏం జరిగిందో, వాళ్ళ మీద ఏ విధమైన ప్రచారం చేశారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు CHIRANJEEVI మెగా కుటుంబం మీద ఎందుకు రాలేదు అంటే, అంతకుముందు మెగా కుటుంబం రాజకీయాల్లో లేదు, కానీ ఇప్పుడు అలా కనిపించట్లేదు. మంచి దిట్టంగా పాతుకుపోతా ఉన్నాడు PAWANKALYAN రాజకీయంగా. మరి ఏదో విధంగా దెబ్బ కొట్టాలి, ALLU ARJUN అభిమానుల్ని మెగా కుటుంబాన్ని విడదీయాలి. అభిమానం అనేది వాళ్ళ రక్తంలో ఇంకిపోయింది సార్ మెగా అభిమానుల్లో. అక్కడ ఉన్నది ALLU ARJUN, RAMCHARAN అని ఎవరో చూడట్లా, CHIRANJEEVI వారసులు అనేది చూస్తారు. ఎంతవరకు వాళ్ళలో వాళ్ళు వాళ్ళ టాలెంట్ నిరూపించుకునేంత వరకే. RAMCHARAN కన్నా ముందే ALLU ARJUN నిరూపించుకున్నారు తన టాలెంట్ ఏంటి అనేది. అంటే ఇక్కడ RAMCHARAN తక్కువ అని నేను అనట్లా, RAMCHARAN కూడా అద్భుతమైన నటుడే. ఈరోజు అల్లు అర్జున్కి మీరు చెప్తున్న అట్టుగా కావచ్చు, లేదంటే బయట కనిపిస్తున్నట్టుగా ఈరోజు జాతీయ స్థాయి అవార్డు ALLU ARJUN సాధించుకున్నాడు అంటే ALLU ARJUN ఒక్కడే గొప్ప నటుడని కాదు, మిగిలిన వాళ్ళు తక్కువ నటులని కాదు. ఎవరి స్థాయికి తగ్గ నటన వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళ స్థాయి నటనకి ఆ స్థాయి అభిమానులు ఉంటారు. ఈరోజు మెగా అభిమానులందరినీ ఓ చోటను కూర్చోబెట్టి మీకు మెగా ఫ్యామిలీలో ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడిగితే ముందొచ్చే పేరు ఎవరిదండి? చిరంజీవిది లేదా PAWANKALYAN పేరు. ఈ రెండు పేర్లు వస్తాయి. ఆ తరువాతే RAMCHARAN అయినా ALLU ARJUN అయినా. మీరు రోజు జాతీయ స్థాయిలో అవార్డులు తీసుకున్నా, గొప్ప గొప్ప సినిమాలు తీసి ఇంటర్నేషనల్ వైడ్గా PAN INDIA స్టార్లు అయినా మీరు వచ్చిన రూట్స్ అన్నీ కూడా CHIRANJEEVI గారి దగ్గర నుంచి, అల్లు రామలింగయ్య గారి దగ్గర నుంచి అనేది మర్చిపోకూడదు ఎవరైనా. రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేస్తారండి రాజకీయ నాయకులు, వాళ్ళకి తెలిసింది అదే. ఈరోజు ఏ CINEMA హీరో అయినా, ఏ కుటుంబానికి సంబంధించిన హీరో అయినా ఏం చెప్తాడు? మేము మేము ఒకటే, మా కోసం మీరు మీరు కొట్టుకు చావద్దు, అందరూ కలిసికట్టుగా పనిచేయండి, మా కోసం పెట్టే ఖర్చుతో 10 మందికి ఉపయోగపడే విధంగా పనిచేయండి అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తారు. ఈరోజు ఎన్టీఆర్ అంతా గొప్పగా అభిమానులు ఉద్దేశిస్తూ జాగ్రత్తగా ఇళ్ళకెళ్ళండి అని ఎందుకు చెప్తాడు? లేదంటే ALLU ARJUN నా ఆర్మీ, వాళ్ళు నా ప్రాణం అని ALLU ARJUN ఎందుకు చెప్తారు? లేదంటే PRABHAS ఎందుకని అభిమానులే తనకి సర్వస్వం అని ఎందుకు చెప్తారు? ఎందుకు అంటే వాళ్ళు ఎక్కడ రాజకీయాల్ని, రాజకీయ నాయకుల్ని ఈ అంశాల్లో చూడరండి. మీరు వాళ్ళ మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలనే చూస్తారు. సో దాన్ని మాత్రమే మీరు నిలుపుకోండి. అది మానేసి ఒక రాజకీయ నాయకుడు వచ్చి పలానా హీరోని పలానా సినిమాని తొక్కేయాలని చూస్తున్నారు అని చెప్పగానే నమ్మేసి ఈ హీరో అభిమానులు వెళ్ళి ఆ హీరో అభిమానుల మీద గొడవ పడడం, లేదంటే ఈ హీరో అభిమానులు ఆ హీరోని కించపరిచే విధంగా పోస్టులు చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు నాకు తెలిసినంత వరకు. సో ఈరోజు నేను మరొకసారి చెప్తుంది ఒకటే, ALLU ARJUN ఫ్యాన్స్ మెగా అభిమానులు ఒకటే, వాళ్ళు వేరు కాదు. మీరు చీలికలు తెచ్చినంత మాత్రాన వాళ్ళ వాళ్ళు చీలిపోరు. రేపు ఖచ్చితంగా Pushpa 2 cinema అఖండ విజయం సాధిస్తుంది, Pushpa1 కన్నా గొప్ప విజయం సాధిస్తుంది అనేది అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. ఆ సినిమాని కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ చూస్తారు మెగా కుటుంబంలో అనేది అయితే నేను ఈ సందర్భంగా హామీ ఇవ్వగలను అనేది మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకుంటే మంచిదని ఆలోచిస్తాను.